దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Brahmasri doctor Sisla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, మిరాయ్ సినిమా ఎంత సెన్సేషనల్ హిట్ ని సాధించిందో మనందరికీ తెలిసిందే. అది చాలా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఎందుకంటే పురాణ ఇతిహాసాలని బేస్ చేసుకుని సినిమాలు రావటం అనేది ఒకంత స్వాగతించాల్సినటువంటి విషయం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్కి, యూత్కి ఎంతో కొంత అది ఇన్స్పిరేషన్ అవుతుంది, తెలుసుకోవాలనే జిజ్ఞాసను పెంచుతుంది అనేది పర్సనల్గా నా భావన. అయితే ఈ సినిమా ఇంత సక్సెస్ వెనకాల గల కారణం ఏమిటో ఏమైనా అనాలిసిస్ చెప్తారా?
తప్పకుండా అండి. ముందుగా మనం తెలుగు సినిమా నిర్మాతల్ని, దర్శకుల్ని, హీరోల్ని అభినందించాలి. ఎందుకంటే ఇవాళ తెలుగు పరిశ్రమ అనేది చాలా ఉన్నత స్థానానికి వెళ్ళింది, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళింది, పాన్ ఇండియా దాటి పాన్ వరల్డ్ స్థాయి మార్కెట్కి ఎదిగిందని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే టెక్నాలజీ పరంగా రోజు రోజుకి అప్డేట్ అయిపోతూ అన్నీ ఫోన్లోనే వచ్చేస్తున్నాయి, ఇంట్లో టీవీలో వచ్చేస్తున్నాయి, ఓటీటీలో వచ్చేస్తున్నాయి.
అవును,
సో ఆడియన్ థియేటర్కి వచ్చి సినిమా చూడాలంటే సంథింగ్ స్పెషల్ ఉంటే కానీ చూడరు. సో అందులో భాగంగా ఇవన్నీ వస్తున్నాయి. చక్కటి ఊహా చిత్రమైనప్పటికీ, ఊహాత్మకమైన ఊహాజనితమైన కథ అయినప్పటికీ దానికి ఒక న్యాచురాలిటీని అల్లి దాన్ని విఎఫ్ఎక్స్లో అద్భుతంగా చిత్రీకరించిన దర్శకుడిని మనం అభినందించాలి. తను కార్తిక్ ఘట్టమనేని అని, తనే కెమెరామెన్, తనే డైరెక్టర్.
డైరెక్టర్.
సో చాలా అద్భుతంగా మలిచాడు సినిమాని. దానికి తోడు తేజ సజ్జా హీరో. ఈ అబ్బాయి కొంచెం మహర్జాతకుడు, చిన్నప్పటి నుంచి తెలుసు నాకు.
అవునా?
ఈ అబ్బాయి జాతకుడు, అంటే 3 ఏళ్ల వయసులోనే, 3 ఏళ్ళు కూడా నిండక ముందే సినిమాల్లో యాక్టింగ్ చేశాడు.
తొడగొట్టి మరి ఇంద్ర లాంటి సినిమా అంటే I mean ఆ ఏజ్లోనే, I mean
తొడగొట్టేటప్పటికి 5 ఏళ్ళు 6 ఏళ్ళు వచ్చింది. చూడాలని ఉందిలో 3 ఏళ్ళ వయసు, అంటే పూర్తిగా మాటలు కూడా రావన్నమాట. దాంట్లో ఫస్ట్ సినిమా చూడాలని ఉంది.
సురేష్ ప్రొడక్షన్స్ లో కూడా వర్క్ చేశాను.
తర్వాత చేశా, కలిసుందాం రా చేశాడు. చాలా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మమ్మీ డాడీ కూడా నాకు బాగా పరిచయం.
ఎట్లా ఉంటాడు సార్ అబ్బాయి?
చిన్నప్పుడు చూసాను, పెద్ద అయినాక చూడలేదు.
చిన్నప్పుడు కదా. ఓకే ఓకే ఓకే,
మంచి పిల్లాడు, మంచి పిల్లాడు కాబట్టి వాళ్ళు ఇన్ని విజయాలు రావుగా.
రావు,
ఒకవేళ అల్లరి చిల్లరగా ఉండే వ్యవహారం అయితే అది వేరేగా ఉంటుంది.
కరెక్ట్.
మంచి పిల్లాడు, మహర్జాతకుడు కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ స్థాయి అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం అలా ఉంది అతనికి. బట్ ఏదేమైనప్పటికీ ఈ సినిమా అనేది, మిరాయ్ అనేది ఈ సబ్జెక్టు పరంగా, గ్రాఫిక్స్ పరంగా, దర్శకుడు చూపెట్టిన విధానం, అతని ఫోటోగ్రఫీ, విఎఫ్ఎక్స్, కథనము, స్క్రిప్ట్, మ్యూజిక్, ఇన్ని రకాల పాత్రలు పోషించినప్పటికీ ఇక్కడ సంఖ్యాబలం పాత్ర కూడా ఉంటుందనేది మనం చెప్పుకోవాలి. ఇక్కడ మిరాయ్ అంటే 5 అక్షరాలు, 5 అక్షరాల్లో పేరు ఉండటం అనేది బిజినెస్కి, కమర్షియాలిటీకి, ధనానికి, 10 మందిని ఆకర్షించడానికి
ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
వాళ్ళకే కదా, ఎవరికైనా ఇది అప్లికబులా?
ఉపయోగపడుతుంది, ఎవరికైనా ఉపయోగపడుతుంది.
ఫుడ్ బిజినెస్, బట్టల బిజినెస్, ఏదైనా.
అయితే వాళ్ళ ఉపయోగపడుతుంది. అయితే ఏంటంటే వాళ్ళకు కూడా మ్యాచ్ అవుతే ఆ సక్సెస్ ఊహాతీతంగా ఉంటుంది.
ఎస్, 5 వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి. జనరల్గా 5 అనేది చాలా బ్యాలెన్స్డ్ నెంబర్ అని అందరికీ.
బ్యాలెన్స్డ్ నెంబరే కానీ కొంతమందికి పడదు, కొంతమందికి మ్యాచ్ అవ్వదు.
ఓకే,
కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు అగ్రెసివ్గా ఉండే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్లకి పడదు. ఏదేమైనప్పటికీ 5 అనేది యూనివర్సల్ నెంబర్.
యా,
ఆ 5 అక్షరాల్లో పేరుంది. ఆ 5 అక్షరాల్లో పేరు ఉండటం అనేది అద్భుతంగా ఇది వస్తుందన్నమాట. అట్లాగే నెంబర్ వచ్చేసి ఒక సిస్టంలో 9వ నెంబర్. 9 అంటే కుజుడు, ధనభాగ్యాధిపతి. సో ఆయన ఇచ్చిన సంపద, ఆయన ఇచ్చిన సక్సెస్, ఆయన అనుగ్రహం ఉంటే అద్భుతంగా లభిస్తుంది. ఇంకో సిస్టంలో 32వ నెంబర్. 32వ నెంబరు అమృతతుల్యమైన సక్సెస్ని ఇచ్చే నెంబర్ అన్నమాట.
బా
So highly prosperous number. So అలాంటి నెంబర్లో పేరుంది. మరి వాళ్ళు ఎవరికన్నా చూపించి పెట్టారా లేకపోతే బై డిఫాల్ట్ యాదృచ్ఛికంగా పెట్టారా మనకు తెలియదు.
యాదృచ్ఛికంగా సక్సెస్ వచ్చేసేటప్పుడు ఇవన్నీ ఫ్లడ్ లాగా వచ్చేస్తాయి.
వచ్చేటప్పుడు వచ్చేస్తాయి. ఎందుకంటే ఎట్లా చెప్పుకోవచ్చు అంటే గ్రహణానంతరం కలిసి వచ్చే రాసుల్లో వీళ్ళు ఉండొచ్చు.
Good one, right.
గ్రహణానంతరం కలిసి వచ్చే రాసుల్లో వీళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే 10వ తారీఖు గ్రహణం అయింది, 12వ తారీఖు సినిమా రిలీజ్ అయింది, Super duper hit అయింది, బాగా కమర్షియల్గా మంచి సక్సెస్ని సాధిస్తుంది.
Cinema release అయింది, super duper hit.
పెట్టిన రూపాయికి 10 రూపాయలు. తర్వాత ఇంకోటి ఏంటంటే చిన్న హీరో అవటం వల్ల చక్కగా బడ్జెట్ అనేది కంట్రోల్లో చేసుకొని, అంటే కేవలం 60-70 కోట్లు ఖర్చు పెడితే ఇవాళ 500 కోట్లు వచ్చే పరిస్థితి ఉంది.
బా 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 వాట్ అసలు అన్ఎక్స్పెక్టెడ్ అసలు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇట్లా అంటే ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చే ఫిల్మ్స్ కూడా చాలా హిట్ అయిన సందర్భాలు చాలా.
అన్ఎక్స్పెక్టెడ్ హిట్ అవుతుంది.
ఇది అలాంటి వన్ ఆ కోవకు వస్తుంది.
సో వన్ ఆఫ్ ద అలా అనుకోవచ్చు. ఎందుకంటే దానితోడు ఆ డైరెక్టర్ మొదట తీసిన సినిమా ఫ్లాప్ అయినప్పటికీ ఇప్పటికి అతని గ్రహస్థితి మారుండొచ్చు. అతని గ్రహస్థితి, ఆ హీరో ఎలాగో మహర్జాతకుడి కిందే చెప్పుకోవచ్చు ఏంటి, అలాగే నిర్మాతకు కూడా టైం కలిసి వచ్చి ఉండొచ్చు. ఇలా ఇన్ని రకాలుగా కలిసి రావటం ఎప్పుడైనా కూడా ఒక సక్సెస్ అనేది ఒకే రకమైన ఎలిమెంట్తో ఒకే రకమైన పారామీటర్ మీద ఆధారపడి ఉండదు.
యా,
డిఫరెంట్ యాంగిల్స్లో అన్నీ ఒక మీటర్ మీదకి అలైన్మెంట్ అయినప్పుడు ఆ సక్సెస్ అనేది జాక్పాట్ కొడతారు.
వస్తుంది. ఆ 24 క్రాఫ్ట్స్ కూడా దాన్ని అనుకూలించాలి, ఆ సక్సెస్కి అనుకూలించే పరిస్థితి ఉండాలి.
అంటే పాపం 24 క్రాఫ్ట్స్ అంటే అందరూ వాళ్ళు డబ్బుల కోసం పనిచేసేవాళ్ళే కదా. కానీ దాన్ని లైఫ్ అండ్ డెత్గా పెట్టేది, డబ్బులు పెట్టేది నిర్మాత.
యా,
దాన్ని డే అండ్ నైట్ కష్టపడి పనిచేసే డిపార్ట్మెంట్స్ కొన్ని ఉంటాయి, direction department, editing department.
కరెక్ట్. అంటే నా ఉద్దేశం సరైన టెక్నీషియన్ పడటం కూడా ఒక అదృష్టం.
Yeah 100%. Music director అద్భుతంగా మ్యూజిక్ ఇచ్చాడు.
యా యా యా
కెమెరామెన్ డైరెక్టరే కెమెరామెన్ కాబట్టి తన మైండ్లో ఉన్న విజువల్స్ని స్క్రీన్ మీదకి అనుకున్నది అనుకున్నట్టుగా తీసుకురాగలిగాడు.
ఇంకా అసలు తిరుగులేదు. యా యా
అద్భుతంగా ఇది కారణమవుతుంది. నెంబర్స్ కూడా ఎందుకు కలిసినాయి, తోడైనాయి. మేబీ మీరందరూ రాశి ఫలాలు చెప్తున్నారు కదా, సో గ్రహణానంతరం అద్భుతంగా కలిసి వచ్చే రాసుల్లో వాళ్ళు కూడా ఉండొచ్చు.
<laughs>
అద్భుతమైన జాక్పాట్ కొట్టారు, ఇది సంతోషం.
రైట్.
ఎప్పుడు కూడా సక్సెస్ ఎప్పుడు కూడా సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా ఒక హిట్ పడితే దాని మీద ఒక సినిమా మీద కనీసం రోజు ఒక 300 మంది, 400 మంది, 500 మంది, వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలు అంటే రోజుకు 500-600 మంది బతుకుతారు దాని మీద.
ఇటువంటివి జరుగుతూ ఉంటాయి సార్. అంటే
సో అలాంటి 500-600 మంది మూడు పూట్ల భోంచేస్తారు, వాళ్ళకి డబ్బులు వస్తాయి. అట్లా నిర్మాతకి సక్సెస్ వస్తేనే తను మళ్ళీ చేయగలుగుతాడు.
అవును.
సో నిర్మాత దెబ్బతింటే అసలుకే మోసం వచ్చి కుంటుపడుతుంది అన్నమాట. అందుకని తీసిన నిర్మాత సక్సెస్ సాధించడానికి ఆయన టీజీ విశ్వప్రసాద్ గారికి అభినందనలు తెలుపుతూ, హీరో తేజ సజ్జాకి, దర్శకుడు కార్తీక్ ఘట్టమనేనికి ఈ అద్భుతమైన విజయాన్ని భగవంతుడు ఇచ్చిన అనుగ్రహంగా భావించి వాళ్ళు ఇలాగే డౌన్ టు the earth ముందుకెళ్తూ ఉంటే, ఎలాగూ విశ్వప్రసాద్ గారు డౌన్ టు the ఎర్తే ఉంటారు. ఆయన ఎంత ఉన్నా కూడా అణిగి మణిగి ఆయన చక్కగా హంబుల్గా ఉంటారు. డైరెక్టర్ అలాగే ఉన్నాడు, హీరో కూడా అలాంటి హీరోనే. ఆ అబ్బాయి కూడా Down to the earth, మంచి ఓపెన్ హార్టెడ్, ఓపెన్ మైండెడ్ పర్సన్గానే ఎదిగాడు ఆ పిల్లాడు.
yeah.
సో సక్సెస్ అనేది అనివార్యం అయిపోయింది.
సో ఈ సందర్భంగా వాళ్ళకి, ఆ టీమ్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ
కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. అద్భుతంగా మంచి సినిమా తీశారు. ఇలాగే ఇలాంటి సినిమాలు ఇలాంటి కంటెంట్తో వెళ్తే మనం పాన్ వరల్డ్ని ఈజీగా లీడ్ చేయగలుగుతాం.
టచ్ చేయొచ్చు ఖచ్చితంగా. చాలా బ్యూటిఫుల్గా మీ అభిప్రాయాన్ని తెలియదు.
ఇప్పుడు ఇక్కడ బ్యూటీ ఏంటంటే వందల కోట్లు ఖర్చు పెట్టి వేల కోట్లు కలెక్షన్స్ రాబట్టే కన్నా లిమిటెడ్ బడ్జెట్లో ఖర్చు పెట్టి పెద్ద హిట్ని కొట్టడం అనేది ఇక్కడ బ్యూటీ అన్నమాట.
యా,
దాన్ని మనం అభినందించి తీరాలి.
రైట్. చక్కగా మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేశారు. సినిమా పట్ల మీకు ఉన్నటువంటి ఆ మక్కువ అప్పుడప్పుడు తొంగి చూస్తూ ఉంటుంది ఎంత ఆధ్యాత్మికంలో ఉన్నా కూడా. ఎందుకంటే ఇటువంటి సినిమాల్ని కూడా ఖచ్చితంగా
సినిమా అనేది సమాజం మీద చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుందండి.
ప్రభావం చూపిస్తుంది.
మనం 100 మంది అరిచి చెప్పినా కూడా ఒక సినిమా చూస్తే ఆ వ్యక్తికి ఆ విషయం ఈజీగా అర్థమవుతుంది.
True true.
ఉదాహరణకి చిరంజీవి గారిని ఎగ్జాంపుల్గా తీసుకొని, చిరంజీవి గారిని మోటివేషన్గా తీసుకొని, ఆయన రోల్ మోడల్గా తీసుకొని కొన్ని వందల మంది యాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, నిర్మాతలు అయిన వాళ్ళు ఉన్నారు, డైరెక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇవే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధం లేకపోయినా జీవితంలో ఆయన సినిమాలు చూస్తూ ఆయన్ని చెప్పే సినిమాల్లో చెప్పే డైలాగుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అలా సినిమా అనేది సమాజం మీద చాలా బలమైన ముద్ర వేస్తుంది. మనుషుల మీద, సమాజంలో ఉన్న ముఖ్యంగా యువత మీద మంచి ప్రభావం చూపిస్తుంది. అది నెగటివ్ మెసేజ్ ఉంటే నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుంది, పాజిటివ్ మెసేజ్ ఉంటే పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ మరి అది అదృష్టమో దురదృష్టమో ఈ మధ్య నెగిటివ్ కంటెంట్ ఉన్న సినిమాలు ఎక్కువగా ఆడుతున్నాయి. అలా కాకుండా
దొంగలు హీరోలు ఏమిటండి బాబు, దాన్ని స్మగ్లర్లు హీరోలు అంటే కరెక్ట్ కాదు.
దొంగలు, స్మగ్లర్లు హీరోలుగా
But it end of the day it's an entertainment field, ఎట్నుంచైనా చూపించవచ్చు అనే యాంగిల్ ఖచ్చితంగా ఉంటుంది.
అంతే. అంటే
కానీ ఇటువంటి సినిమాలు, మిరాయి లాంటి సినిమాల్ని స్వాగతించాలి.
ముఖ్యంగా ఏంటంటే సినిమా తీయాలి అన్నప్పుడు రకరకాల పారామీటర్స్ ఆలోచిస్తారు.
Yeah yeah
వాళ్ళు కూడా స్మగ్లర్ కథ తీయాలని తీయరు. ఏం చేస్తే ఆడియన్ థియేటర్కి వస్తాడు, on the whole target అదే.
yeah yeah yeah
ఏం చేసి మనం ప్రేక్షకులను మెప్పించగలుగుతాం అనే టార్గెట్ మీదే వస్తున్నాయి.
yeah.
ఆ వచ్చిన వీళ్ళు కూడా ఆదరిస్తున్నారు. రోగి పాలే కోరాడు, వైద్యుడు పాలే కోరాడు అన్న విధంగా వస్తున్నాయి.
<laughs>
కాబట్టి సంథింగ్ సమాజానికి మెసేజ్ ఇచ్చే సినిమాలు, ఒక పాజిటివ్ థాట్తో ఉన్న సినిమాలు రావాలని మనం కోరుకుందాం.